హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh రాష్ట్రానికి Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవ్వడం, టైమ్ అండ్ అగైన్ ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అవ్వడం, అది andhrapradesh ప్రజలకు అది అదృష్టమో దురదృష్టమో తెలియదు. ఇంత పచ్చి అవకాశవాది andhrapradesh కి మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతూ ఉంటాం. అతని అవకాశవాదం తెలిసి కూడా అతనికి ప్రజలు మళ్ళీ మళ్ళీ పట్టం కట్టడం చూస్తే నిజంగా andhrapradesh ప్రజలు ఎక్కడో ఎక్కడో ఏనో పాయ పోయిన జన్మలో ఎప్పుడో తప్పు చేసుకుని ఉంటారు. అందుకే Chandrababu Naidu గారు andhrapradesh రాష్ట్రానికి మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అయి నేను ప్రజల్ని వంచించే ప్రయత్నం చేస్తున్నాడు తన అవసరాల కోసం. ఈరోజు ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ హిందీ నేషనల్ లాంగ్వేజ్, తెలుగు మాతృభాష, వేరే దేశాలకు వెళ్ళాలంటే విదేశీ భాషలు నేర్చుకోవాలని చెప్పారు. నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటాడు పొలిటికల్ ఇండస్ట్రీ, నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు, విడిపోయిన రాష్ట్రానికి రెండుసార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి. భారతదేశానికి ఒక నేషనల్ లాంగ్వేజ్ లేదు అని తెలియకపోవడం మన దౌర్భాగ్యం. అలాంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి అవడం ఇంకో పెద్ద దౌర్భాగ్యం, అది కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి అవడం. సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతా లేని జాతీయ భాషని హిందీకి లేనటువంటి గుర్తింపునిచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటికే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి జనాలతో చచ్చిపోతే చచ్చిపోయే పరిస్థితి. india లో ఉన్నటువంటి languages official languages, schedule languages. india కు ఈ రోజుకి టిల్ డేట్ ఒక అఫీషియల్ లాంగ్వేజే ఉంది తప్ప నేషనల్ లాంగ్వేజ్ లేని పరిస్థితి. Article three hundred and forty nine ప్రకారం, three hundred and forty three ప్రకారం Hindi is official language of Indian Union. అసలు నేషనల్ లాంగ్వేజ్ అనేది లేదే లేదు. అలాంటి లేని భాషని జాతీయ భాషని చెప్తున్నాడంటే హిందీ వాళ్ళు, మరీ ముఖ్యంగా బీజేపీ వాళ్ళు, కేంద్ర ప్రభుత్వం త్రీ లాంగ్వేజ్ ఫార్ములా తీసుకొచ్చి తమిళనాడు లాంటి రాష్ట్రాల మీద, లేకపోతే దక్షిణ భారతదేశం మీద, లేకపోతే హిందీ ప్రాంతీయ you know రాష్ట్ర భాష కానటువంటి రాష్ట్రాల మీద హిందీ రుద్దకేం చేస్తుంది ఇలాంటి అవకాశవాదుల్ని చూసుకొని? ఒక పక్క తమిళనాడు ఓరే నాయన మొర్రో మొద్దు మాకున్న రెండు లాంగ్వేజ్ల ఫార్ములా చాలని వాళ్ళు, సౌత్ india లో ఏ రాష్ట్రం కూడా హిందీని ప్రమోట్ చేసేదానికి లేదు. పక్కన ఉన్నటువంటి మన తోటి రాష్ట్రం తెలుగు తోటి తెలుగు రాష్ట్రం తమిళనాడుకు telangana కూడా హిందీ వద్దు మాకు తెలుగు చాలు, హిందీకి ఆపోజిట్ మేము అవసరమైతే తెలుగుని ఇంకా ప్రమోట్ చేస్తామని చెప్పే పరిస్థితి. ఈ అవకాశవాది ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. అదే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో andhrapradesh లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని గవర్నమెంట్ స్కూల్లో ప్రమోట్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే తెలుగు చచ్చిపోతుందని గగ్గోలు పెట్టిన వ్యక్తి మరి ఇప్పుడు హిందీని ఎలా ప్రమోట్ చేస్తారు? తెలుగు ఒకటి చాలు కదా, మల్టీలింగ్వల్ లాంగ్వేజ్ అవసరం అవసరం లేదు కదా. ఈయనంట హిందీ నేర్చుకుంటే ఢిల్లీ వెళ్తే హిందీ మాట్లాడేదానికి అనువైద్దాడు. నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మీకు ముక్కర పొట్టకొస్తే ముక్క రాదు హిందీ, మీరు నేర్చుకోవచ్చు కదా ముందు, మీకు అవసరం అది.
ఇప్పుడు ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ ఎరాలో నడుస్తున్న ఈ టైంలో ఫ్యూచర్ ఇండస్ట్రీకి, ఫ్యూచర్ ఎకానమీకి, ఫ్యూచర్ సస్టెనెన్స్కి ఏది అవసరం అది నేర్పించకుండా, ఆ స్కిల్ సైడ్ వెళ్లకుండా ఇంకా లాంగ్వేజ్ లాంగ్వేజ్ లాంగ్వేజ్, అది కూడా నేషనల్ లాంగ్వేజ్ కాని లాంగ్వేజ్ని నేషనల్ లాంగ్వేజ్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క దక్షిణ భారతదేశం మొత్తం హిందీకి డీలిమిటేషన్కి ఆపోజిట్గా వెళ్తూ ఉంటే andhrapradesh లో బీజేపీకి తొత్తులుగా మారినటువంటి janasena, తెలుగుదేశం పార్టీలు రెండు మొన్న you know పిఠాపురంలో ఆవిర్భావ సభలో pawankalyan గారు హిందీ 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 అని ఆయన గోల. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా చంద్ర అంటే ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు పోటీ పడుతున్నారు బీజేపీని ప్రసన్నం చేసుకునే పరిస్థితుల you know పరిస్థితుల కోసం. మీరు రాజకీయంగా బీజేపీతో మీ అవసరాల కోసము రాష్ట్రం మీద లేనిపోని భారాన్ని మోపుతారు ఎందుకు? ఉన్న భాషలు సరిపోవట్లేదా మీకు అని చంద్రబాబు నాయుడు గారు మీకు ఎన్ని సంవత్సరాలు అర్థం కాలేదా హిందీ నేర్చుకోవాలనేసి? మీరే నేర్చుకోరు, మీ మనవడికి నేర్పించరు, ఇంకా రాష్ట్రంలో పిల్లలు నేర్చుకోవాలా? ఇది ఎక్కడ దౌర్భాగ్యం అర్థం కావట్లేదు. ఓ పక్క డి బీజేపీ డెలిబరేట్గా హిందీని దేశవ్యాప్తంగా ప్రమోట్ చేసి రాబోయే రోజుల్లో దాన్ని ఎలాగన్నా సరే నేషనల్ లాంగ్వేజ్గా డిక్లేర్ చేయాలనేసి వాళ్ళ ఎజెండా. ఆ ఎజెండాలో భాగంగా ఈ మనువాదపు రాజకీయాల్ని దేశం మొత్తం పెంపొందించేదానికి చంద్రబాబు నాయుడు గారు ఇంకా బీ బీజేపీతో పొత్తులు లేకపోతే ఓడిపోతానని తెలిసి, ఇంకా రాజకీయంగా నేను మనుగడ సాధించలేనని తెలిసి బోత్ చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరు దక్షిణ భారతదేశ రాజ్య దక్షిణ భారతదేశ రాష్ట్రాల యొక్క అస్తిత్వాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దక్షిణ భారతదేశం దక్షిణ భారతదేశ భాషల యొక్క అస్తి భాషల యొక్క అస్తిత్వాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసాం, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఉత్తర భారతదేశంలో హిందీ మదర్ టంగ్గా ప్రమోట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో ఆ రాష్ట్రాల్లో చిన్న చిన్న భాషలు ఎన్ని భాషలు చచ్చిపోయినాయి, దగ్గర దగ్గరగా twenty five you know plus languages you know vanish అయిపోయినాయి హిందీ దెబ్బకి. ఇప్పుడు ఈరోజు సౌత్ ఇండియన్ స్టేట్స్లో కూడా హిందీని ఈరోజు ప్రమోట్ చేయడం మొదలు పెడితే డౌన్ the line ఒక హండ్రెడ్ ఆర్ టూ హండ్రెడ్ ఇయర్స్లో ప్రాంతీయ భాషలు ఉండవు ఇంక ఇక్కడ. ఇప్పటికే మనం చూస్తున్నాము, మనం ఢిల్లీ వెళ్ళినా హిందీనే మాట్లాడు, వాళ్ళు ఇక్కడికి వచ్చిన హిందీనే మాట్లాడతారు. మన భాషను వాళ్ళు ప్రమోట్ చేయరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇదే త్రీ లాంగ్వేజ్ ఫార్ములాలో ఒకటి హిందీ, ఇంకోటి ఇంగ్లీష్, ఇంకో సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ అనొచ్చు కదా. సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ అనట్లా మళ్ళీ సాంస్క్రిట్ కావాలంటే అక్కడ అది ఎక్కడ మనుగడలో లేని భాష మళ్ళీ సాంస్క్రిట్. సో ఈ రకంగా భారతదేశంలో బీజేపీ ఒక లాంగ్వేజెస్ని అడ్డం పెట్టుకుని, భాషలను అడ్డం పెట్టుకుని చేసే రాజకీయాల్లో andhrapradesh ఒక వాళ్ళకొక వెపన్లో దొరికేసింది సౌత్ india మొత్తాన్ని డీస్టెబిలైజ్ చేసేదానికి. లేకపోతే సౌత్ ఇండియాలో ఫ్యూచర్లో రాబోయే language related or you know delimitation related unity మొత్తాన్ని దెబ్బకొట్టేదానికి andhrapradesh అనే andhrapradesh లో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్షిప్, మరీ ముఖ్యంగా tdp, janasena రెండు తయారైపోయినాయి. సో వీళ్ళిద్దరిని అడ్డం పెట్టుకొని మొన్న చూసాం, తమిళనాడు పిఠాపురం నుంచి pawankalyan గారు మాట్లాడుతూ తమిళనాడు మీద మాట్లాడే ప్రయత్నం. అసలు పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం? అసలు తమిళనాడులో ఏ భాష పెట్టుకోవాలో తమిళనాడు వాళ్ళు ఇష్టం. pawankalyan ఎవడు అసలు డిసైడ్ చేసేదానికి? తమిళనాడు వాళ్ళు ఏం నేర్చుకోవాలో తమిళనాడు ఇష్టం. తమిళనాడు సెంట్రల్ గవర్నమెంట్తో ఎలా ఉండాలనేది తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇష్టం. pawankalyan ఎవడు అసలు?
Same the case with Lokesh Babu. ఆయన కూడా తమిళనాడు అనవసరంగా రాద్ధాంతం చేస్తుందంటాడు. అసలు మీకెందుకు తమిళనాడు ఎలాగన్నా గొడవ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్తో వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ you know పాలసీల కోసం? మీకేం అవసరం? మీకు చేతనైతే సెంట్రల్ గవర్నమెంట్ మీద ఫైట్ చేయండి, మీకు చేత కాకపోతే బానిసల్లా పడి ఉండండి బీజేపీ కాళ్ళ దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర. తమిళనాడు ఫైట్ చేస్తే తమిళనాడుకు you know fight చేయొద్దు అనే దానికి మీరెవరు? తమిళనాడు హిందీ నేర్చుకోవాలనే దానికి మీరెవరు? మీరు మీరు నేర్చుకోండి ఫస్ట్, మీ పిల్లలు నేర్పించండి. అంతగా కాకపోతే త్రీ లాంగ్వేజ్ ఫార్ములా andhrapradesh స్కూళ్ళల్లో పెట్టించండి. మీకు అంత ఇష్టం ఉంటే ప్రజలు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకుంటారు. మీ దగ్గరే ఇంకా పాలసీ తీసుకురావాలి, కానీ తమిళనాడులో నేర్చుకోవాలంటారు లోకేష్ బాబు గారును pawankalyan గారు. అసలు కేంద్ర ప్రభుత్వంలో పక్క ప్రభుత్వంతో ప్రభుత్వ పాలసీలతో కేంద్ర తమిళనాడు ఒప్పుకోవాలా లేదా తమిళనాడు డిస్క్రిషన్ అది, telangana ఒప్పుకోవాలా telangana డిస్క్రిషన్ అది, andhrapradesh ఒప్పుకోవాలా లేదా అనేది andhrapradesh రాష్ట్రం యొక్క డిస్క్రిషన్ అది. మీరెవరు అసలు పక్క రాష్ట్రాల అంశాల్లో తలదూసి మాట్లాడడానికి? మీరు బానిసలు అయిపోయారు, మీరు సరెండర్ అయిపోయారని తమిళనాడు సరెండర్ అయిపోవాలా, కర్ణాటక సరెండర్ అయిపోవాలా, కేరళ you know కర్ణాటకలన్నీ సరెండర్ అయిపోవాలా? అప్పుడు బీజేపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు you know రాష్ట్రాల మీద కూర్చొని దాడి చేస్తూ ఉంటుంది సెంటర్లో కూర్చొని. అలా చేస్తే మీకు చాలా ఆనందంగా ఉంటుందేమో. ఎందుకు చేతకాని పనులు? రాజకీయంగా నిలబడటం చేత కాకపోతే, రాష్ట్ర ప్రజల యొక్క హక్కులు కాపాడటం చేత కాకపోతే, రాష్ట్ర ప్రజల యొక్క ఎమోషన్స్ కాపాడటం చేత కాకపోతే జాగ్రత్తగా వెళ్ళి ఒకళ్ళు హెరిటేజ్ వ్యాపారాలు చేసుకోండి, ఇంకొకళ్ళు సినిమాలు చేసుకోండి. అంతేగాని ఒక పక్కేమో జాతీయ భాష కాని దాన్ని జాతీయ భాష అంటారు, పక్క రాష్ట్రంలో మాకు ఈ భాష వద్దురా మొర్రో అంటే మీరు నేర్చుకోవాలని చెప్తారు. వీళ్ళు ఎవరు అసలు ఆ పక్క రాష్ట్రం వాళ్ళకి చెప్పేదానికి? అంటే బీజేపీతో పొత్తు ఇంటాక్ట్గా ఉండాలా, చెడిపోకుండా ఉండాలా, బీజేపీ తరఫున మురిగేదానికి సిద్ధపడ్డారు వీళ్ళు. దానికోసం ఆ పొత్తు జాగ్రత్త కాపాడుకునేదానికి బీజేపీ ఉస్కు అంటే చాలు మురిగేదానికి రెడీగా ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం janasena వాళ్ళు. ఒకటి గుర్తుపెట్టుకోండి, తమిళనాడు ఒక ఇండిపెండెంట్ ఎంటిటీ స్టేట్గా, telangana కూడా అంతే, కర్ణాటక కూడా అంతే, మలే you know Kerala కూడా అంతే. ఆ స్టేట్స్ డిసైడ్ అవుతా హిందీని తీసుకోవాలా లేదా, త్రీ లాంగ్వేజ్ ఫార్ములాను ఇంప్లిమెంట్ చేయాలా లేదా అనేది. మీ ఉచిత సలహాలు అవసరంలా. కుదిరితే andhrapradesh కి రావాల్సిన సెంటర్ నుంచి తీసుకురాకండి, లేకపోతే మీరు బానిసత్వం చేసుకోండి. చేసుకుంటే ప్రజలు డిసైడ్ చేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరేదో రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని చెప్పి వచ్చారు కదా, ఉద్ధరిస్తామని చెప్పి అప్పుల ఊబిలోకి నెడుతున్నారు కదా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలు ఏం చేయాలో ప్రజలు డిసైడ్ డిసైడ్ చేస్తారు. అప్పుడు వరకు ఓపిక పట్టండి అంతే. పక్క రాష్ట్రంలో ఏం చేయాలో మీరు చెప్పనవసరం లేదు. మీ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఏం చేయాలో, ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నాయో అవి తీర్చే ప్రయత్నాలు చేయండి. ఇంకా కుదిరితే హిందీని నేషనల్ లాంగ్వేజ్గా డిక్లేర్ చేయబోయే ముందు, andhrapradesh అసెంబ్లీ నుంచి డిక్లేర్ చేయబోయే ముందు ఆరు గ్యారంటీలు చక్కగా ఇంప్లిమెంట్ చేయండి, ఉద్యోగ కల్పన జరిపించండి, you know investment తీసుకొచ్చి andhrapradesh లో యువతకు you know ఉద్యోగాలు కల్పించండి. andhrapradesh లో సర్వేల పేరుతో మీరు ప్రభుత్వ ఉద్యోగులకు పెడుతున్న టార్చర్ పెట్టడం ఆపండి. కొంచెం పీపుల్ ఫ్రెండ్లీ గవర్నెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. బీజేపీ ఫ్రెండ్లీ గవర్నెన్స్ అవసరం andhrapradesh వాళ్ళకి, పీపుల్ ఫ్రెండ్లీ గవర్నెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయండి. Thank you.